హాయ్ అండి. ఇవాళ Gobi Fried Rice చేశా అండి. చూద్దాం ఎలాగో. ముందుగా బాస్మతి రైస్ తీసుకున్నా అండి. వన్ అండ్ హాఫ్ కప్పు. దాన్ని ముందుగా పొడి పొడిగా ఉడికించి పక్కకు పెట్టుకోవాలి. ఇలా జాలి గిన్నెలో వేసి పక్కకు పెట్టుకోండి. తర్వాత కొద్దిగా కాలీఫ్లవర్ వేడి నీళ్ళల్లో వేసి తీసి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, కొద్ది ఉప్పు, కారము, కొద్ది కార్న్ఫ్లోరు, కొంచెం మైదా వేసి మంచిగా బాగా కలిపి ఒక రెండు నిమిషాలు పక్కకు పెట్టుకోవాలండి. చాలా టేస్టీగా ఉంటుందండి, ఈజీగా కూడా అయిపోతుంది. ఇలా మంచిగా మొత్తం ఐటమ్స్ అన్నీ బాగా కాలీఫ్లవర్ పట్టేటట్టు కలిపి కొద్దిగా లైట్గా వాటర్ వేసుకోవాలండి, కొంచెమే పిండి అంతా పట్టుకునేటట్టు ముక్కలకి. తర్వాత వేడి వేడి నూనెలో వేసుకొని పక్కకు పెట్టుకోవాలండి. మన కాలీఫ్లవర్ సిక్స్టీ ఫైవ్ కూడా అనొచ్చు దీన్ని. అలా ఈ మామూలుగా ఈ ముక్కలే తినేయొచ్చు కదా, అలా ముందు చేసి పక్కకు పెట్టుకోవాలి. బాగా వేడి వేడి నూనెలో వేసుకోవాలండి. ఇట్లా వేసిన తర్వాత అన్నీ పక్కకు పెట్టుకోవాలి. మళ్ళీ మిగిలినవి కూడా వేసి ఫ్రై చేసి పెట్టుకోండి. నా వీడియోలు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ ఇవ్వండి. ఇలా అన్నీ ఫ్రై చేసి పక్కకు పెట్టుకోవాలి. తర్వాత క్యారెట్ క్యా క్యారెట్, క్యాప్సికమ్, ఆనియన్ని సన్నగా ముక్కలు కట్ చేసి పక్కకు పెట్టుకోవాలి. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని అందులో అల్లం వెల్లుల్లి, పచ్చిమిరపకాయ ముక్కల్ని సన్నగా కట్ చేసి వేసుకోవాలండి. ఇది ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఆనియన్, రెండు పచ్చిమిరపకాయలు వేసి ఇవి కూడా మంచిగా రెండు నిమిషాలు బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత క్యాప్సికమ్, క్యారెట్ ముక్కలు వేసి ఇవి కూడా మంచిగా ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇది స్ట్రీట్ స్టైల్ మన Gobi Fried Rice అండి. చాలా బాగుంటుంది, పిల్లలకి బాగా నచ్చుతుంది. కూరగాయల ముక్కలన్నీ ఉంటాయి కదా. ఇవి కూడా బాగా ఫ్రై అయిన తర్వాత మన గోబీని ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి కాలీఫ్లవర్ని, ఆ ముక్కలు కూడా వేసుకోవాలి. తర్వాత కొద్దిగా సోయా సాసు, కొంచెం రెడ్ చిల్లీ సాస్ వేసుకోవాలి.
వేసి ఇది ఒక నిమిషం ఫ్రై అయిన తర్వాత కొద్దిగా వాటర్ వేసుకోవాలండి. కొంచెం వాటర్ వేసుకొని దీన్ని కూడా ఒక రెండు నిమిషాలు ఫ్రై అయిన తర్వాత మనం గోబీ ముక్కలు వేసుకోవాలి. ఈ కాలీఫ్లవర్ ముక్కలు వేసుకున్న తర్వాత ఇది కూడా ఒక రెండు మూడు నిమిషాలు మంచిగా ఫ్రై చేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుందండి, ఒకసారి ట్రై చేసి చూడండి. తర్వాత మనం ముందు ఉడకబెట్టి పక్కకు పెట్టుకున్న రైస్, కొద్దిగా పెప్పర్ పౌడరు, కొద్దిగా టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకొని మంచిగా కలుపుకోవాలండి. అంతే అండి, చాలా ఈజీగా అయిపోతుంది. ఇంకా పైనుంచి కొత్తిమీర, స్ప్రింగ్ ఆనియన్ వేసుకుంటే మన కాలీఫ్లవర్ ఫ్రైడ్ రైస్ రెడీ అండి. బాగా మిక్స్ చేసుకోవాలి. అంతే అండి. నా వీడియోలు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ ఇవ్వండి. Thank you for watching.